రెండున్నర సంవత్సరాలలో తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తి చేసేది ఉన్నది కాబట్టి మేము బిహెచ్ఎల్కి ఇచ్చినామన్నారు తొమ్మిదేళ్ళు అయింది అధ్యక్ష టెండర్ ఇచ్చి తొమ్మిదేళ్ళైనా ఇంతవరకు ఉత్పత్తి మొదలు కాలేదు అధ్యక్ష ఆనాడు ఏడు కోట్లకు పర్ మెగావాటు విద్యుత్ ఉత్పత్తి చేస్తామని ఒప్పందం చేస్తే ఇవాళ పది కోట్ల రూపాయలకు పెరిగింది అధ్యక్ష అంచనా కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది కుంభకోణానికి కారణం అక్కడ మాట్లాడేటైనా వాళ్ళ గురువు దోపిడీకి ఏ విధంగా మొత్తం రాష్ట్రాన్ని జర్రేయచ్చో ఏ విధంగా దోసుకోవచ్చో వీళ్ళు చేసిన ప్రయత్నాలను అది జార్ఖండ్ ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో ఏంది ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ తీసుకొచ్చింది ఆ కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఆపేసి సూపర్ క్రిటికల్లో బూడిద తక్కువ విద్యుత్ ఎక్కువ కాలుష్యం నియంత్రించవచ్చు అని సూపర్ క్రిటికల్కి వెళ్ళమని మన్మోహన్ సింగ్ గారు కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది చట్టం తీసుకొచ్చి కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చింది రెండు వేల పదకొండులో చట్టాన్ని చేసినప్పుడు రెండు వేల పదమూడు ఆఖరి వరకు ఇవన్నీ కూడా మార్చాలి కొత్తయని ఈ పీరియడ్లో ఇండియా బుల్స్ అనే గుజరాత్ కంపెనీ బీహెచ్ఎల్ పర్చేజ్ ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేసినాక యాక్ట్ మారింది యాక్ట్ మారినాక వాళ్ళు అక్కడ ప్రారంభించలేకపోయింది అది అక్కడ ఉండిపోయింది వాళ్ళు వెనక్కి వెళ్ళి బిహెచ్ఎల్ను మేము కట్టిన పైసలు మాకు వాపస్ ఇవ్వండి అని అడిగారు అప్పుడు బిహెచ్ఎల్ ఏమన్నది మీరు పర్చేజ్ ఆర్డర్ ఇచ్చిండ్రు మేము ఆల్రెడీ మిషన్లు తయారు ఆడ పెట్టినాం ఇప్పుడు మీ డబ్బులు మీకు ఇవ్వడానికి లేదు మిగతా బ్యాలెన్స్ కూడా మాకు కట్టాల్సిందని వాళ్ళు అన్నారు అప్పుడు బిహెచ్ఎల్ని ఏం చేయాలంటే ఎవడైనా తలమాసినోడు ఎవడైనా రాష్ట్రాన్ని దిగమింగటోడు దొరికితే వా బక్రాగాన్ని తీసుకొచ్చి మాకు అప్పచెప్పు ఆ బక్రాగాన్ని ఎత్తి మీద ఇవన్నీ పెడతాం నువ్వు నీ పైసలు తీసుకొని పోని అప్పుడు ఆ బక్రా ఎవరైనా అంటే అక్కడ మాట్లాడటాయని కమిషన్ల కమిషన్లో కక్కుర్తపడి ఇండియాబుల్ నుంచి వెయ్యి కోట్లు మెక్కి కాలం జల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని బీహెచ్ఎల్ నుంచి మేము కొనుగోలు చేస్తామని వీళ్ళు వెళ్ళి ఒప్పందాలు చేసుకున్నాక వీళ్ళు పేమెంట్లు బీహెచ్ఎల్ చేస్తే బీహెచ్ఎల్ ఇండియా బుల్స్ గుజరాత్ కంపెనీకి పైసలు వాసు ఇచ్చింది అధ్యక్ష అంటే ఇండియా బుల్స్కు వీళ్ళకు మధ్యలో జరిగిన ఒప్పందం జరిగిన అవినీతి లావాదేవీలు చీకటి వ్యాపారాలు దాంట్లో భాగంగానే ఇండియా బుల్స్ కంపెనీని అవుట్ చేయడానికి వీళ్ళు బీహెచ్ఎల్ దగ్గరకు కాలం జల్లిన టెక్నాలజీని నామినేషన్ బేసిస్ మీద బీహెచ్ఎల్కి ఇచ్చి తెచ్చింది అధ్యక్ష